ఖచ్చితంగా మొన్న హైడ్రా కోసం మేము మా పార్టీ ప్రెసిడెంట్ తో సహా ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ముందు ఆ బాధితులతోటి సున్నం మన మాదాపూర్ ఉన్నది కదా సున్నం చెరువు, వాళ్ళతోటి మేము కూర్చొని వీళ్ళ బాధితులకు న్యాయం చేయాలని ఏమంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్న పోలీస్ బలగాలను దింపేసి మూడు వ్యాన్లలో మమ్మల్ని కుక్కలు తీసుకొని తీసుకుపోయినా కానీ మేము నిరసన ఆపలేదు.
ఇల్లు కూల్చడం హ్మ్. హ్మ్.
మేము సీఎం డామ్న వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మాట్లాడినాం.
ఓకే.
మేము మమ్మల్ని తీసుకో ఇక్కడ పెట్టిన ఆ రోజు సాయంత్రం బొల్లారం పిఎస్లో పోయి తీసుకుపోయిండు. ఇక్కడ మీరు పెట్ట ఇక్కడ బొల్లారం అంటే ప్రశ్నించొద్దా?
ఓకే.
పేదలు ఇల్లు కూల్చేసాం. మరి ఇప్పుడు సున్నంచెరు దగ్గర ఇటు సైడ్ ఒకటే లైన్ లో కబ్జా చేసిండు మేడం. సరే పేద ప్రజలు కబ్జా చేసిండు, అదే లైన్ లో ఇంకో రియల్ ఎస్టేట్ బిల్డర్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి వా వాడిని ఎందుకు కూల్చేవు నువ్వు?
యెస్.
మధ్యలో రోడ్డు ఉంది, అదంతా ఒకటే బిట్టు. ఇప్పుడు for example survey three twenty one అని ఉంటది.
హ్మ్.
ఈ ప్రాంతం మొత్తం త్రీ ట్వంటీ వన్ అప్పుడు అన్ని కూల్చేయాలిగా మరి.
అవును.
ఇప్పుడు ఈ సోఫా డబ్బున అనుకుందాం, చైర్ ఏమో పేద ఉంది అనుకుందాం, చైర్ కూల్చేసి నువ్వు సోఫా తీయకపోతే అది పద్ధతి ఎట్లయితుంది మేడం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేనా ప్రభుత్వం ప్రజాపాలన అంటే?
యెస్.
ఉన్నోడికి ఏమో బుడిగం చేస్తావు, లేనోందేమో ఇల్లు కూల్చేస్తావు.
హ్మ్. హ్మ్.
పిల్లలు పట్టుకొని మేడం అక్కడ మాదాపూర్ దగ్గర ఇల్లు కూల్చేస్తే పిల్లల్ని సిక్స్ మంత్స్ బేబీని పట్టుకొని ఇల్లు కూల్చేస్తే వాళ్ళు చెట్టు కింద కూర్చున్నారు మేడం రోడ్డు పక్కన. తల్లి అక్కడ పాలిస్తుంది, మనం ఒక తల్లికే పుట్టినాం కదా, అట్లాంటి బాధలు ఇదేనా ప్రజాపాలన అంటే? నువ్వు
డబుల్ బెడ్‌రూమ్ ఇండ్లు వాళ్ళకి భర్తీ చేసినామని చెప్పారు కదా!
ఏ బెడ్రూమ్ లేదు మేడం, అక్కడ కూడా పెద్ద స్కామే. ఎక్కడ ఇచ్చారు మేడం? ఇప్పుడు వాళ్ళందరూ ఇళ్ళల్లో ఉన్నారా? మళ్ళీ వాళ్ళు ఎక్కడో గుడిసెలు వేసి కూడా బతుకుతున్నారు రూమ్ రెంట్లల్లా.
ఓకే.
పాపం ఎంత దారుణం మేడం. ఒక చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు నువ్వు కూల్చాలనుకున్నప్పుడు నిజంగా జరిగినప్పుడు వాళ్ళకి ఫస్ట్ ఒక సోర్స్ చూపెట్టాలి కదా. నువ్వు డైరెక్ట్ వచ్చి వాళ్ళు చెప్తున్నారు, మీరు చూడండి వీడియోలు అన్ని ఛానల్స్లలో వచ్చింది.
హ్మ్.
మా దగ్గరకు వచ్చిర్రు నైట్ నైట్ రెండు కూడా. ఇప్పుడు ఆఫీసర్ అంటే పన్నెండు గంటలకు మూడు గంటలకు పోతారా మేడం? మీకు కూల్చేసిన తెల్లవారు వరకు మీరు ఖాళీ చేయండి. ఇక్కడ పోతాడు పేదోడు. హైదరాబాద్ ఏమన్నా అంత ఊరా?
ముందు నోటిఫికేషన్స్ ఇచ్చిర్రని చెప్పారు కదా!
ఏది ఇవ్వలే మేడం. డైరెక్ట్ వీళ్ళు కొన్ని అయితే అక్రమ చెప్పుకుంటే బాగుండదు, కానీ ఎంతసేపు ఈ ఆపోజిషన్ వాళ్ళు మా మీద ఏడ్చి చేస్తారు అంటారు, కానీ అసలు కానే కాదు. ప్రజలు నిజంగా వాళ్ళు మీరు ఒకసారి కనుక అక్కడ చూస్తే వాళ్ళకు ఒక్క ఇన్ఫర్మేషన్ లేకుండా నోటీస్ లేకుండా వచ్చి నైట్ నైట్ కూల్చేసామంటే ఎక్కడ పోతారు వాళ్ళు?
హ్మ్.
ఎలాంటిది ఏది ఇవ్వలేదు. అలాంటివి ఇస్తే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు ఇల్లు గూడు చూపెడితే వాళ్ళు ఎందుకు వద్దంటారు మేడం? వాళ్ళు ఇక్కడ ఏమి ఇవ్వలేదు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఆయన భయపట్టియాలి, ఆయన ఆయనకు పెద్ద పేరు ఇచ్చారు, మనం కాదు ప్రజలు కూడా అందరూ అందరూ వాళ్ళ లీడర్స్ కూడా అంటారు బ్లాక్ మెయిలర్ అని, దాన్ని ఆయన నిరూపించుకున్నాడు. పేదలు ఓటేసిర్రు, మీరు నమ్ముతారో నమ్మరు, అచ్చంపేట అంట ఆయనది. అక్కడ మాకు ఒక పర్సన్ చెప్పిండు, ఆ బాధితులలా ఆయన ఒకడు, ఆయన ఒక్కడు congress కి దగ్గర దగ్గర యాభై అరవై ఓట్లు వేయించినట్ట.
హ్మ్.
ఈ నుంచి ఒక వారం రోజుల ముందు వెళ్ళి రేవంత్ అన్న వస్తే బాగుంటది, మా రేవంత్ అన్న రావాలి, కేసీఆర్ గద్ద దించాలని చెప్పేసి. ఆఖరికి చూసుకుంటే ఆయన వచ్చిన తర్వాత హైడ్రాలో ఆయన ఇల్లే కూల్చేసి, శివ అనుకుంటా ఆయన పేరు, మేబీ నేను అనుకుంటా, ఆయన చెప్తున్నా నాతోటి ఏడ్స్ కూడా ఆయన పిల్లలను, ఆయనకు మా టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు, ఇప్పుడు వాళ్ళ చదువు ఎక్కడ పోతుంది మేడం?
ఓకే.
ఇప్పుడు అక్కడ ఆ ఏరియాలో ఉన్నారు వాళ్ళు, ఎక్కడ పోతారు వాళ్ళు?
అవును.
ఆ హై క్లాస్లలో వాళ్ళు అంత రిచ్ ప్లేస్లలో వాళ్ళు రూమ్ రెంట్లు తీసుకొని ఉండగలుగుతారా?
కష్టం.
పేదలు ఏడుంటారు? ఇప్పుడు వాళ్ళ స్టడీ మొత్తం పోయినట్టుగా పిల్లల భవిష్యత్తు వాళ్ళు ఎక్కడ పోతే అక్కడ షిఫ్టింగ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు దీనివల్ల ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరికి లాభం జరిగింది హైడ్రా వల్ల? రేపు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, వీళ్ళ స్థానిక మాత్రం డిపాజిట్లు కూడా రావు మేడం.